Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో ఉద్యోగాల జాతర సందడి నెలకొంది. ఓవైపు ప్రభుత్వ ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం వాటికి అనుగుణంగానే నోటిఫికేషన్స్ రిలీజ్ చేసేందుకు చర్యలు ప్రారంభించింది.
ఈ నెలలోపే నాలుగు వేలకు పైగా వైద్యారోగ్య శాఖలో ఖాళీ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇప్పటికే ముప్పై ఐదు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసిన ప్రభుత్వం ఈ ఏడాది చివరి నాటికి మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ ప్రభుత్వం ఉద్యోగులకు అండగా ఉంటుందని, గత ప్రభుత్వం వలె కాకుండా న్యాయ సమస్యలు లేకుండా ఉద్యోగాల భర్తీకి ప్రక్రియ పూర్తి చేస్తామని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల కల్పన చేస్తూనే మరోవైపు ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు కల్పిస్తుంది ప్రభుత్వం. జిల్లాల వారీగా ఉపాధి కార్యాలయంలో ఉద్యోగ మేళాలను నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ సంస్థలు, కాలేజీల్లో ఖాళీ పోస్టులను కాంట్రాక్టు విధానంలో భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు కూడా రిలీజ్ చేస్తున్నారు. తాజాగా మరో ఉద్యోగ ప్రకటన విడుదలైంది. టీజీఎస్ ఆర్టీసీ తార్నాక నర్సింగ్ కాలేజీలో కాంట్రాక్టు ప్రాతిపదికన పలు ఉద్యోగాలను త్వరలోనే భర్తీ చేయనున్నారు. ఈ మేరకు టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తన ట్విట్టర్ ఖాతాలో ఈ విషయాన్ని పోస్ట్ చేశారు.